Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలోని 6వ చాప్టర్ అయినటువంటి గురువు యొక్క పాత్రలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ని చేసుకుందాం. అందరం కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. ప్రస్తుత నా పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగా చేసుకొని ఇక్కడ ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకొని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యంతో ఆనందంతో ఉన్నారని, ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము the Heartfulness వే పుస్తకంలోని 167వ పేజీ నుండి బుక్ రీడింగ్ని ఈ భాగంలో ప్రారంభిద్దాం. ఒకవేళ సరైన వ్యక్తి కాకుంటే అది ఎలా తెలుసుకోగలము అని నేను అడిగాను. మీ హృదయం సందేహించడం మొదలు పెడుతుంది అని దాజీ బదులిచ్చారు. అయితే మనసులో ఎప్పుడూ ఏదో ఒక అనుమానం ఉంటుంది. ప్రతిదానిని అలా ప్రశ్నించడమే దాని శైలి. కానీ మీ హృదయం అశాంతికి గురైనప్పుడు, అనుమానంతో బరువెక్కినప్పుడు ఆ వ్యక్తి మీకు సరైన వాడు కాదని తెలుసుకోండి. అలా కాకుండా మీ హృదయం సంతృప్తిగా ఉంటే మాత్రం మీ మనసులో అనుమానాలకు తావివ్వకండి. అప్పుడు ఒక సాధనలో నిమగ్నమై మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. కానీ మీరు సంతృప్తి చెందకపోతే మాత్రం గురువును వదిలేయడానికి మీకు ఎల్లప్పుడూ స్వేచ్ఛ ఉంది.
ఏ గురువు నుండి విడిపడడానికైనా మనం ఎప్పుడూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. గురువుకు శిష్యరికం ఆశించే ఎటువంటి హక్కు లేదు. అందరూ తనను అనుసరించాలి అనే హక్కు వారికి లేదు. గురు శిష్య సంబంధాన్ని ముగించడానికి శిష్యునికి ఎప్పుడూ హక్కు ఉంటుంది. గురువుకు సంబంధించినంత వరకు తన శిష్యుణ్ణి ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు నడిపించలేనప్పుడు తనకన్నా మెరుగైన గురువును కనుగొని అతని వద్దకు చేరుకునే విధంగా తన శిష్యునికి సహాయపడాల్సిన బాధ్యత గురువుపై ఎల్లప్పుడూ ఉంది. 1961వ సంవత్సరంలో బాబూజీ దగ్గరకు ఒక జిజ్ఞాసి వచ్చాడు. అతనికి అప్పటికే ఒక గురువు ఉన్నాడు. స్వామీజీ అని అతను ఆయనను పిలుచుకునేవాడు. కానీ బాబూజీ సమక్షంలో అతనికి ఉత్తమమైన అనుభవం కలిగింది. దాంతో ఆయన బాబూజీకి తనకున్న ఇబ్బంది గురించి ప్రస్తావిస్తూ ఒక ఉత్తరం రాశాడు. అతడు బాబూజీని గురువుగా స్వీకరించాలని అనుకుంటున్నాడు. కానీ అదే సమయంలో తన స్వామీజీకి ద్రోహం చేయలేనని అంటున్నాడు. ఆ ఉత్తరానికి బాబూజీ ఇచ్చిన జవాబు నా దగ్గర ఉంది. అలా అంటూ దాజీ తన బెడ్రూంలోనికి వెళ్ళి ఒక నిమిషం తర్వాత వచ్చారు. ఆ ఉత్తరంలో ఒక భాగం చదువుతాను అని దాజీ అన్నారు. బాబూజీ ఇచ్చిన జవాబులో ఇలా ఉంది: నాకు సంబంధించినంత వరకు నన్ను మీ ఇంటిని ఊడ్చి శుభ్రం చేసే మీ సేవకుడిని అనుకోండి. స్వామీజీ గారినే మీ గురువు అని, నన్ను మీ సేవకుడు అని అనుకోండి. మీకు సేవ చేయడంలో నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. నా సేవకు మీరిచ్చే వేతనం కూడా స్వామీజీకే ఇవ్వండి. అంతేకాదు, నా స్వానుభవంలో బాబూజీ తనను తాను గురువు అనో లేదా మాస్టర్ అనో చెప్పుకోవడం ఎన్నడూ వినలేదు అని దాజీ అన్నారు. అంతేకాకుండా ఆయన తనకు తాను ఏమాత్రం ప్రాముఖ్యత లేని ఒక సాధారణ వ్యక్తిగా భావించారు. ఒక పెద్ద ప్రభుత్వ అధికారి బాబూజీని దర్శించడానికి వచ్చిన ఒక సందర్భం నాకు ఇప్పటికీ గుర్తుంది.
బాబూజీ నివసించే షాజహాన్పూర్ స్టేషన్లో దిగిన ఆ అధికారికి తన కోసం వేచి ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. అతను ఏం మాట్లాడకుండా తన సామానంతా ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఇద్దరూ బాబూజీ ఇంటికి రిక్షాలో బయలుదేరారు. ఆ అధికారి భారీ మనిషి అవడం వల్ల, సామాను కూడా చాలా ఉండడం వల్ల ఆయన వరకే రిక్షా సీటు సరిపోయింది. ఆ వచ్చిన వ్యక్తి రిక్షా తొట్టిలో కూర్చున్నాడు. బాబూజీ ఇంటికి చేరుకున్న తర్వాత ఆ వ్యక్తి అధికారి యొక్క సామాను తెచ్చి ఆయన గదిలో ఉంచాడు. కాసేపటి తర్వాత ఆ అధికారి బాబూజీని మర్యాద సూచకంగా కలుద్దామని వెళ్ళాడు. అక్కడ తన జీవితంలో ఎప్పుడూ లేనంత విస్మయానికి లోనయ్యాడు. అక్కడ బాబూజీ కుర్చీలో కూర్చుని ఉన్నది తనతో పాటు రిక్షాలో వచ్చిన వ్యక్తే. తనను కలవడానికి బాబూజీనే స్వయంగా స్టేషన్ వచ్చాడని అతనికి అప్పుడు అర్థమైంది. అతను బాబూజీని ఒక పనివాడేమో అనుకున్నాడు. సంస్కృతంలో మహాత్మా అనే పదం ఒకటుంది. మహా అంటే గొప్ప, కాబట్టి మహాత్మా అంటే గొప్ప ఆత్మ అని అర్థం. తరచూ దీనిని గౌరవ సూచకంగా వాడతారు. కొంతమంది అయితే తమకు తామే దానిని ఆపాదించుకుంటారు. కానీ బాబూజీకి ఆ పదమంటే చాలా అయిష్టం. ఆయన దృష్టిలో నిజమైన మహాత్మునిలో ఎటువంటి గొప్పదనము ఉండదు. దానికి విరుద్ధంగా తనకు తాను ప్రపంచానికి ప్రతిదాని పట్ల ఎంతో సాధారణమైన వ్యక్తిలా ఉండేవాడే మహాత్ముడని అనేవారు. ఆయన యొక్క అనుకువ సంపూర్ణం. నువ్వు ఎప్పుడైనా నేను గొప్పవాడిని అయ్యాను అనుకున్నావంటే నీ గొయ్యి నువ్వే తీసుకున్నట్లు. ఒక నిజమైన మహాత్ముడు ఏదీ తన సొంతం అనుకోడు, ఎటువంటి వాగ్దానాలు చేయడు. ఆయనే ఒక శూన్యమై ఉంటాడు. శిష్యులను సమకూర్చుకోవడానికి తమ వాక్చతురతను, ఆకర్షణను, అల్పమైన చిన్న చిన్న అద్భుతాలను ప్రదర్శించే కపట గురువుల వల్ల నిజమైన గురువులు విమర్శించబడుతున్నారు. Guruvu తనకు తాను గురువనే ఆలోచనకు ఎప్పుడూ తావివ్వకూడదు. అటువంటి భావం అతని హృదయంలో ఒక్కసారి వచ్చిందంటే చాలు, అతను తక్షణమే గురువుగా అనర్హుడు అయిపోతాడని నేను అనుకుంటున్నాను. నిజానికి Guruvu తనను ఒక సేవకుడి కంటే తక్కువగా భావించుకోవాలి.
కానీ తమకు తామే గురువులుగా చెప్పుకునే వారిని మనం ఎంతోమందిని చూస్తున్నాం. మీకు తెలుసా, చారీజీ తనను తాను ఎప్పుడూ బాబూజీ శిష్యుడననే చెప్పుకునేవారు. వేరే విధంగా చెప్పడం నేనెప్పుడూ వినలేదు. ఇక బాబూజీ అయితే ఎంత అనుకువగా ఉండేవారంటే నేను అనే పదమే వారికి కంగారు పెట్టినట్లు అనిపించేది. నిజానికి చాలామందికి గురువంటే ఏమిటో తెలియదు. కాషాయ బట్టలు ధరించి ప్రాచీన గ్రంథంలోని జ్ఞానాన్ని ప్రదర్శించినా లేక ఏవైనా కొన్ని వివేకవంతమైన మాటలు మాట్లాడినా చాలు, వారినే గురువు అని పిలిచి ప్రజలు సంతృప్తి పడతారు. చాలామంది గురువులు ఎటువంటి సాధన చేయరు. మహా అయితే కొన్ని పద్ధతులు నేర్పిస్తారు, అంతే. వారి పని అక్కడితో ఆగిపోతుంది. ఎటువంటి నిరంతర ఆంతరంగిక బంధం ఏర్పడదు. అలా చేయడం రోడ్డు పక్కన వదిలి వెళ్ళిపోవడంతో సమానం. అటువంటి గురువులు ఆధ్యాత్మిక యాత్రను మొదలుపెట్టించి సుదూరంగా ఉన్న గమ్యాన్ని చేరే వరకు మనల్ని నడిపించగలరా? మన ప్రగతికి అవరోధం కల్పించే ఆంతరంగిక చిక్కుముడులను విడదీసి సంక్లిష్టతలను తొలగించగలరా? మానసిక అశాంత వైఖరులను తగ్గించి హృదయాలలో ఉన్నత లక్షణాలను నింపగలరా? మన సంస్కార భారాన్ని తొలగించగలరా? మనం సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవడానికి గురువు ఖచ్చితంగా చేయవలసిన ఇతర అంశాలు చాలా ఉన్నాయి. గురువు సంరక్షణలో ఉన్న ప్రతి సాధకుడి ఆధ్యాత్మిక పురోగతి గూర్చిన బాధ్యత కూడా అంతిమంగా ఆయనదే. ప్రతి ఒక్కరికి ఆయన జవాబుదారి. ఆయనే తన గురువుకు, ప్రకృతికి కూడా సమాధానమిచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ కర్తవ్యాలను నిర్వర్తించలేకపోయినా లేదా నిర్వర్తించడానికి ఇష్టపడకపోయినా అటువంటి గురువు ఎవరైనా సరే అతనికి ప్రకృతి భారీ శిక్ష విధిస్తుంది అని నేను భావిస్తున్నాను. వ్యర్థమైన లేదా కపటమైన గురువు కంటే అసలు గురువే లేకుండా ఉండడం ఉత్తమం. శిష్యులు తమకంటే ఉన్నతంగా ఎదిగితే అసూయపడే గురువులు కూడా కొంతమంది ఉన్నారు. బిడ్డలను చూసి తల్లిదండ్రులు అసూయపడవచ్చా? తమ బిడ్డలు తమకన్నా ఉన్నతంగా ఎదగాలని ప్రతి తల్లిదండ్రులు కలలు కంటారు కదా.
అదేవిధంగా ఒక నిజమైన గురువు కూడా నిన్ను నీ ప్రస్తుత స్థితి నుండి కొంత ముందుకు తీసుకుపోవడంలో సంతృప్తి చెందరు. నువ్వు ఆయన కంటే ఉన్నతంగా ఎదిగే విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటారు. ఆధ్యాత్మికతలో మానవుడు అందుకోగల అత్యున్నత వికాస స్థాయి నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. నిజమైన గురువు తన శిష్యుడు వికాస స్థాయిలో ఆ శిఖరాగ్రాలకు చేరుకోవాలని కోరుకుంటాడు. ఆ విధంగా అనడంలో మీ ఉద్దేశమేమిటి అని అడిగాను. 1000 సంవత్సరాల క్రితం ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రాప్తి అనుకున్న స్థాయిని ఇప్పుడు వర్తమానంలో అందుకోగల స్థాయిలతో పోల్చలేము. అలాగే భవిష్యత్ ఆధ్యాత్మిక స్థాయిలతో పోలిస్తే ప్రస్తుతం మనం అనుకునే స్థాయి అసలు లెక్కలోనికి కూడా రాకపోవచ్చు. అంటే ఆధ్యాత్మిక వికాసం చెందుతూ ఉందన్నమాట అని నేనన్నాను. అవును అని దాజీ అన్నారు. ఉదాహరణకు కోపర్నికస్ కాలంలో సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంది అనేది కొత్త విషయం. అప్పట్లో అదే గొప్ప శాస్త్రం. దానిని మించిన శాస్త్రీయ అవగాహనే లేదు. కానీ ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా ఈ విషయం బాగా తెలుసు. ప్రస్తుతం మనకు క్వాంటం సిద్ధాంతాల గురించి తెలుసుకోవాలంటే విపరీతమైన ఉత్సాహం. కానీ అది కోపర్నికస్ గొప్పతనాన్ని ఏమైనా తగ్గిస్తుందా? లేదే. ఐన్స్టీన్, హకింగ్లకున్నంత శాస్త్రీయ పరిజ్ఞానం లేకపోయినంత మాత్రాన ఆయన విలువ తగ్గదు. ఆయన కాలంలో ఆయనే గొప్ప. అలాగే ఆధ్యాత్మికత మార్గంలో కూడా మనం ముందు ఉన్న పెద్దలు వారి కాలానికి సంబంధించినంత వరకు వారే గొప్పవాళ్ళు. కానీ కాలం కూడా మారుతూ ఉంది. ప్రస్తుత కాలానికి సంబంధించిన ఆధ్యాత్మిక దిగ్గజాలు సరికొత్త ఆవిష్కరణలు చేస్తున్నారు. వాటిని చూసి పాత వాళ్ళు అసూయ చెందుతారా? వారెక్కడున్నా సరే ఆనందంతో నాట్యం చేస్తూ ఉండి ఉంటారు. రాబోయే తరాలకు చెందిన ఆధ్యాత్మిక మేధావులు నేటి తరానికి చెందిన వారిని అధిగమించి వెళతారని మనము ఆశిద్దాము. గురువు అంటే మరో అర్థం గొప్పవాడు లేదా పెద్దవాడు.
పెద్దవాటి నుండి కొన్ని మన వైపు ప్రవహించవచ్చు. అంటే Guruvu మనకు ఇచ్చేవాడు అని అర్థం. కానీ నేటి ప్రపంచంలో గురువులు ఇవ్వడానికి బదులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారు పూజింపబడాలి అని కోరుకుంటున్నారు. శిష్యులు తమకు గురుదక్షిణ ఇచ్చుకోవాలి అని కోరుకుంటున్నారు. నలుగురిలో గుర్తింపును కోరుకుంటున్నారు. అందరూ వాళ్ళను ప్రేమించాలని, వారి పట్ల విపరీత గౌరవ మర్యాదలు కలిగి ఉండాలని, వాళ్ళను అనుసరించాలని కోరుకుంటున్నారు. కానీ ఒక నిజమైన Guruvu ఇవేమీ కోరుకోడు. అసలు Guruvu ఎప్పుడూ స్వీకరించే వైపు నిలబడి ఉండకూడదు. నిజమైన Guruvu నన్ను అనుసరించండి అని ఎప్పుడూ అనడు. దానికి బదులు ఆయన తన ఉన్న చోటే ఉండి తన శిష్యులందరూ తనను అధిగమించి ఎదగడానికి అనుమతిస్తాడు. ఆయన ఆలోచనంతా మీరు ఎంతవరకు ఎదుగుతారో చూడాలని ఉంది అన్నట్లుగా ఉంటుంది. అయినప్పటికీ ఆయన ఎల్లప్పుడూ జాగరూకతతో వారిని గమనిస్తూనే ఉంటారు. వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. ఆయన వీడు ఎలా ఎదుగుతాడో చూస్తాను, ఎదిగిన తర్వాత అక్కడి నుండి ఎలా పడిపోతాడో చూస్తాను అని ఎప్పటికీ అనడు. కానీ అదే తరుణంలో గురువే ఆధ్యాత్మిక మార్గంలో అతిపెద్ద అవరోధం. నిజమా అని నేను ఆశ్చర్యంగా అడిగాను. అవును, ఎందుకంటే నీకు ప్రతిదానికి ఆయన మీద ఆధారపడటం అలవాటైపోతుంది అని దాజీ అన్నారు. వారి కృప వల్ల అన్నీ జరుగుతాయి అని అనడం మొదలు పెడతారు. ఇదొక అర్థం లేని మాట. వారి సహాయం ఎప్పుడూ ఉంటుంది, అందులో సందేహం లేదు. కానీ దాన్ని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా తయారవ్వాలి. దానికోసం నీ అంతట నువ్వు ఎంతో కష్టపడాలి. నా గురించి నేను గొప్పలు చెప్పుకుంటున్నాను అనుకోకపోతే ఒక్క మాట. జోబులో కేవలం $20 అమెరికా వెళ్ళాను. మా నాన్నగారు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా నేను సహాయం కోసం ఎదురు చూడలేదు. నా కాళ్ల మీద నిలబడి నా స్వయం కృషితో విజయం సాధించాను.
అందుకే నేనెప్పుడు నీ గురువు చనిపోయాడనుకుని పనిచేయి అని అంటూ ఉంటాను. నీకసలు గురువే లేకపోతే, గురువు నుండి వచ్చే సహాయం లేకపోతే ఎలా పనిచేస్తావో అలా చేయమని దానర్థం. అసలు గురువు అంటే పురోగతిని ఇచ్చేవాడు కాదు. మనం పురోగతి సాధించడానికి ఆయన ఒక ఉత్ప్రేరకం. మన కృషి వారి శక్తిని ఆకర్షిస్తుంది. సరైన మార్గంలో నువ్వొక్క అడుగేస్తే ఆయన నిన్ను మరో అడుగు ముందుకు తీసుకెళతాడు. కానీ ఉన్న తేడా ఏమిటంటే ఆయన తీసుకువెళ్ళే ఒక్క అడుగు అనంత చైతన్య పరిధులను దాటించగలదు. నువ్వు సాధన చేస్తే సమర్థుడైన గురువు నీ ఆధ్యాత్మిక యాత్ర సాధ్యమైనంత త్వరగా మొదలయ్యేటట్లు చేసి నీవు ఎల్లప్పుడూ మునుముందుకు సాగుతూ ఉండేటట్లు శ్రద్ధ వహిస్తాడు. నీ ప్రస్తుత ఆధ్యాత్మిక స్థితి ఏదైనా సరే తర్వాత నీవు చేరుకోవలసిన స్థితికి అవసరమైన క్షేత్రాన్ని సిద్ధం చేయడంలో గురువు ఎప్పుడూ నిమగ్నమై ఉంటాడు. నీవు ఎప్పటికో గాని చేరుకోలేని ఎంతో ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థాయికి సంబంధించిన స్థితిని కూడా గురువు నీకు దాన్ని చేరుకునే ముందే ఇవ్వగలడు. 1982వ సంవత్సరంలో నేను బాబూజీ దర్శనం కోసం వారి స్వస్థలం షాజహాన్పూర్ వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన ఇది. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఒకరోజు మధ్యాహ్నం ఒక పని మీద బయటకు వెళ్ళి వచ్చాను. నేను బయట నుండి తిరిగి వచ్చిన తరువాత వారు నన్ను చూస్తూ, నువ్వు 24 గంటలు ఇదే స్థితిలో ఉండాలి అని అన్నారు. ఆయన దేని గురించి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోవడానికి నేనొకసారి నా అంతరంగాన్ని చూసుకోవలసి వచ్చింది. అప్పటికి నేనింకా ప్రారంభ దశలోనే ఉన్నాను. కానీ ఆయన నాకిచ్చిన స్థితి మాత్రం ఎంతో పురోగతి సాధించిన తర్వాతే వచ్చేది. బాబూజీ నిజానికి నాకు ఆ స్థాయిని ఇవ్వలేదు. నేను దానికి తగినంతగా అప్పటికింకా ఎదగలేదు. కాబట్టి ఆయన ఆ స్థాయి యొక్క అనుభూతిని ప్రసాదించారు. ఆ స్థాయిలో ఉండకుండానే అక్కడ ఎలా ఉంటుందో రుచి చూపించారు. నిజానికి అలా చేయగలరని అంతవరకు ఎక్కడా వినలేదు. సమర్థుడైన ఒక గొప్ప గురువు ఎలాంటి అద్భుతాలు చేయగలడో చూశావా?
ఆధ్యాత్మిక యాత్రలో ప్రతి స్థాయిలో సాధకుడు ఊగిసలాటకు గురవుతారు. ఆ అనిశ్చిత స్థితిలో ఈ ఆధ్యాత్మికత ఏమిటి, నేనెక్కడేమి చేస్తున్నాను అని అనుకొని వాళ్ళు కనుమరుగైపోవచ్చు. కాబట్టి గురువు వాళ్ళ భావోద్వేగ స్థితిని స్థిరపరిచి వారికి కొన్ని ఆధ్యాత్మిక అనుభూతులు ప్రసాదించి సంతృప్తిపరచవలసి వస్తుంది. ఒక గురువు మిమ్మల్ని కనీసం మోక్ష మార్గం వరకు తీసుకెళ్లగలవాడై ఉండాలి. అది కేవలం ఒక ప్రాథమిక స్థాయి, యాత్ర ప్రారంభ దశ మాత్రమే. నిజానికి గురువు మిమ్మల్ని సాక్షాత్కార దశ, అంతకంటే ఉన్నతమైన దశ వరకు కూడా తీసుకొని పోగలిగిన వాడై ఉండాలి. సాక్షాత్కార దశ మోక్షానికి ఎంతో సుదూరంగా ఉంటుంది. సాక్షాత్కారం అంటే ఏమిటి అని నేను అడిగాను. దానికి దాజీ నవ్వి ఇలా అన్నారు, ఎవరైనా సాక్షాత్కారాన్ని నిర్వచించగలిగితే అది సాక్షాత్కారం కాదు అని బాబూజీ అంటుండేవారు. అది అనిర్వచనీయం. మనం ఎలా నిర్వచించినా అది దానికి అతీతంగానే ఉంటుంది. కానీ సరళంగా చెప్పాలంటే సాక్షాత్కారం అంటే ఆత్మసాక్షాత్కారమే. అయితే మన అత్యంత అంతఃకేంద్రానికి మరియు భగవత్ సాక్షాత్కారానికి ఈ రెండింటికి మధ్య ఏమైనా తేడా ఉన్నదా? మన ఉనికి యొక్క కేంద్రానికి భగవంతుని వ్యక్తీకరణకి తేడా ఏమైనా ఉందా? అంటే ఆత్మ సాక్షాత్కారమే భగవత్ సాక్షాత్కారం అన్నమాట అని నేనన్నాను. దానికి దాజీ వేచి చూడు అని అన్నారు. ఏది ఏమైనా ఒక గురువుకు ఉండవలసిన కనీస అర్హత అదే. అలా కాకపోతే మనం దానిని సాధించడంలో ఆయనెలా సహాయం చేయగలరు? కింది స్థాయిలలో కూడా గురువు సహాయం అవసరం ఉంటుంది. కొన్నిసార్లు మన యాత్రలో మనకై మనం దాటలేని కొన్ని దశలను చేరుకుంటాము. అది ఎలాంటిదంటే, హాయిగా ఒక మైదానంలో నడుస్తూ ఉన్నప్పుడు లోతైన ఒక నదిని దాటవలసి రావడం వంటిదన్నమాట. అప్పుడేం చేయగలవు? కాబట్టి అక్కడ నిన్ను గురువే దానిని దాటించవలసి వస్తుంది. ఎంతో ఉన్నతమైన కొన్ని స్థితులను చేరుకున్నప్పుడు మీరు ఎంతగా దైవ సంకల్పానికి సమర్పించుకొని ఉంటారంటే పురోగతి సాధించాలన్న కోరికే నశిస్తుంది.
అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు బిడ్డను తన పొట్టలో ఉంచే సంచులో మోసుకెళ్లే ఒక కంగారులా గురువు కూడా నిన్ను మోసుకుంటూ తర్వాత స్థితికి తీసుకెళతాడు. చివరకు మనం ఆధ్యాత్మిక అనంతసాగర తీరాలను చేరుకున్నప్పుడు అక్కడ కూడా గురువు మన కోసం నిరీక్షిస్తూ ఉండటం కనుగొంటాము. ఎందుకంటే దాన్ని ఎలా ఈదాలో ఆయనే నేర్పించాలి. గురువు తన ఆధీనంలో ఉన్న ప్రాణాహుతి ప్రసారం ద్వారా వీటన్నింటినీ సాధిస్తారు. ప్రాణాహుతి అంత ఉన్నతమైనది అయినప్పటికీ అటువంటి 1000 ప్రాణాహుతి ప్రసారాలు కూడా సాధించలేనిది సమర్థుడైన సద్గురువు కృప ఒక్కసారి వర్షిస్తే చాలు, ఏదైనా సాధ్యమవుతుంది. ఇది కూడా ఒక అద్భుతంలా జరుగుతుంది. గురుకృప ఎలా ఉంటుందో, అది ఏ విధంగా ప్రాణాహుతి కంటే భిన్నమైనదో తెలుసుకోవాలంటే కేవలం ఆ కృపను అనుభూతి చెందడం ద్వారా మాత్రమే వీలవుతుంది. ప్రాణాహుతి మరియు కృప లేకుండా అసలు Heartfulness సాధన అర్థమే లేదు. కానీ గురువు లేకపోతే ప్రాణాహుతి కూడా లేదు. సాధకుడికి కృపను అందించేవారెవ్వరూ ఉండరు. ఎలా అయితే చలామణిలో ఉన్న డబ్బుకు నేపథ్యం ఉండాలో, మనం చేసే ఆధ్యాత్మిక సాధనకు కూడా నేపథ్యం కావాలి. ఒకప్పుడు డబ్బుకు బంగారం ప్రామాణికంగా ఉండేది. ప్రస్తుతం అలా బంగారాన్ని ప్రామాణికంగా తీసుకోవడం లేదు. కానీ అన్ని దేశాల డబ్బులకు వేరే ఇతర రూపాలలో ప్రామాణికాలున్నాయి. కానీ అన్ని దేశాల డబ్బుకు వేరే ఇతర రూపాలలో ప్రామాణికాలున్నాయి. అలా ఎటువంటి ప్రామాణికం లేకపోతే అప్పుడు అసలు ఆ కాగితపు డబ్బుకు ఏ విలువ ఉండదు. గురువు పాత్ర కూడా అదే. ఆయన మన సాధనకు వెన్నుదన్నుగా ఉంటారు. కానీ దానికి హామీదారు. వారు ఒక ఆధ్యాత్మిక స్వర్ణ ప్రమాణం. Thank you master. ధన్యవాదములు.